Hi friends, welcome to healthy kitchen. ఈరోజు మీకైతే నేను స్వీట్ బాల్స్ చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందుగా ఒక కప్పు మైదా తీసుకున్నాను, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నా, ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది ఓన్లీ అట్రాక్షన్ కోసమే, కలరు వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. దీన్ని ఒకసారి బాగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. మన చపాతీ ముద్దలాగా దీన్ని అయితే కలుపుకుందాం. మరీ టైట్గా కలుపుకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు కలుపుకోవాలి దీన్ని. మరీ గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడైతే పైన కొంచెం నేను నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యిని అప్లై చేసుకుంటూ అది మూత పెట్టుకుందాం. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీ ఒత్తి పీటను తీసుకుందాం. ఈ పిండి తీసుకుని దానిపైన కొద్దిగా పిండి వేసుకొని ఈ ముద్ద దానిపైన వేసుకుంటూ ఒత్తుకుందాం. కొంచెం మందంగా ఉండాలి, చూసారు కదా, ఈ మాత్రం మందంగా ఉండాలి, మరి పల్చగా చేయొద్దు. ఇప్పుడు దీన్ని రౌండ్ రౌండ్గా నేను షేప్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా చిన్న బాటిల్ క్యాప్ కానీ ఏదైనా తీసుకోవచ్చు మీరు. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. షేప్ కూడా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి ఇవైతే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకుందాం. నేనైతే ఈ రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. మీరైతే బాటిల్ క్యాప్ కానీ ఇది కానీ చిన్న కప్పు కానీ తీసుకొని చేసుకోవచ్చు. నేను ఇది ఇందులోనే వేరే అచ్చు తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వీటన్నిటిని కూడా చేసుకుందాం. చూసారు కదా, ఇలా కట్ చేసుకుని ప్లేట్లో వేసుకున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ మనం పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని చక్కగా ఇందులో వేయించుకుందాం. చూసారు కదా, పొంగుతూ బాగా వస్తున్నాయి కదా. ఇలానే మీరు కొంచెం కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే పొంగకుండా ఉండిపోతాయి కదా. అలానే అటు ఇటు తిప్పుతూ ఫాస్ట్గా కలుపుతూ వీటిని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకుంటూ వేయించుకుందాం.
చూసారు కదా, మంచి కలర్గా వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం లోపల పచ్చి లేకుండా చక్కగా మొత్తం బాగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో వేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా ఫ్రై చేశాను. చూసారా, పొంగుతూ బాగా వచ్చాయి కదా. ఇలా మీరు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో 1 కప్పు షుగర్ వేసుకున్నాను నేను. ఇందులో ఇలాచీ 2 వేసుకున్నాను. ఇది బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకుందాం. తీగ పాకం వస్తే సరిపోతుంది, మరి ముదురు పాకం అవసరం లేదు. తీగ పాకంలో వస్తే చాలు. పాకం అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం ముందుగా చేసుకున్న వాటిని ఇందులో వేసుకుందాం. చూసారా, నురగలా వచ్చేటప్పుడు మనం చూసుకుంటే మనకి పాకం అయితే రెడీ అవుతుంది. చూసారా, మొత్తం నురగలా వస్తుంది కదా పాకం. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనిద్దాం. కొంచెంసేపు చల్లగా అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ఇవైతే స్వీట్ బాల్స్ అందులో వేసేద్దాం. చూసారు కదా, మీరు ఇవి బాల్స్లా కూడా చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు ఇష్టంగా తింటారని నేనైతే షేప్తో చేసుకున్నాను. మీరు వీటిని బాల్స్, చిన్న చిన్న బాల్స్లా చేసి కూడా చేసుకోవచ్చు. ఇవి ఒకసారి బాగా కలుపుకుందాం. పాకం అంతా దీనికి పట్టేటట్టు కలుపుకుందాం. విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుతూ వీటిని చూసారా, ఇలా కలుపుకుందాం. ఇవి కలిపినాక పిల్లలకి ఏదైనా అడిగేటప్పుడు, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. మా పిల్లల కోసం అయితే ఇవి నేను చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్నాం కదా వీటిని. ఇవి కలుపుకున్నాక ఈ పాకం అనేది పైన ఒక లేయర్లో వస్తుంది చూస్తారా, వైట్ వైట్గా చూస్తారు కదా. వీటిని ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే రావాలి. చూసారు కదా, మీకు విరిచి చూపిస్తాను చూడండి. లోపల గుల్లగా చాలా బాగా వచ్చాయి కదా ఇవి, చూస్తున్నారా.
ఇలా చూసారా ఎంత బాగా వచ్చాయో, లోపల గుల్లగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా వీటిని ట్రై చేయండి. చూసారా చాలా బాగా వచ్చాయి కదా. ఇంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఇవి. పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. మా పిల్లల కోసం అయితే నేను ఇది చేశాను ఈరోజు. మనం ఇంట్లో చేసుకునే ఈ ఫుడ్ అయితే హెల్దీ కదా, బయట ఫుడ్ కంటే ఇది హెల్దీ అని నా ఒపీనియన్. అందుకనే నేను ఇంట్లోనే చేసి పెడతాను. బయట ఫుడ్ పిల్లలకు పెట్టడం అంత మంచిది కాదు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.